అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు senior Y S R party councillor, minority నాయకుడు, పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ ఖాజా గారు మాట్లాడుతున్నారు.
చేసిన ముఖ్య అతిథులు, మదనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన నిసార్ అన్న గారికి, ఎమ్మెల్సీ, గతంలో మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన.
వైఎస్ఆర్సీపీ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల అభివృద్ధి కోసం స్థాపించబడిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ వైఎస్ఆర్సీపీ ఈ పేదలు, ధనిక వర్గాలు, పేదలు కూడా పెత్తందారుల మాదిరి వాళ్ళు ఒక సోషల్ స్టేటస్ పెరగాల, వాళ్ళతో సమానంగా వాళ్ళు ఉండాలా అనే ధ్యేయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించారు. ఇప్పుడు ఆయన పాదయాత్ర చేసేటప్పుడు చాలా వరకు ఆయనకు ప్రాబ్లమ్స్ అన్ని నోట్ అయిన తర్వాత ఆయన ఒక డెసిషన్ తీసుకున్నారు. నేను అధికారంలో వచ్చిన వెంటనే నవరత్నాలు అనేటివి నేను ఇంప్లిమెంట్ చేయాలా, పేదలు, బలహీన వర్గాలకు, పేదలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్కు నేను ఆదుకోవాలంటే నవరత్నాలు అనేది నేను స్థాపించదేనే అది అవుతుందని చెప్పి అనుకుని నవరత్నాలు స్థాపించారు. ఇప్పుడు ఈ నవరత్నాలు స్థాపించాలంటే ఇంత ముందు మాదిరి అప్పుడు జన్మభూమి కమిటీలు ఉన్నాయి. ఈ జన్మభూమి కమిటీలు కానీ నమ్ముకుని అదే విధంగా ఆ సిస్టమ్ కానీ తెచ్చామంటే టోటల్ ఇది నాశనం అయిపోతుందని చెప్పి తెలుసుకుని ఆయన ఆయన ఏం చేశారంటే వాలంటీర్ల సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. సచివాలయ వ్యవస్థను ప్రతి మన ఇంతకుముందు పంచాయత్ ఆఫీసుల్లో అన్నింటిలో జరుగుతూ ఉండింది. ఆయన ఏం చేశారు, దాన్ని డివైడ్ చేసి సచివాలయ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. సచివాలయ వ్యవస్థను తీసుకుని వచ్చిన తర్వాత వాలంటీర్లని వాలంటీర్లని నియమిస్తే తప్ప ఇవి కరెక్ట్గా ఇవన్నీ బెనిఫిట్స్ ప్రజలకు పోదు అనే విషయంతో వాలంటీర్ వ్యవస్థను కూడా తీసుకుని వచ్చారు. ఈ వాలంటీర్ వ్యవస్థ యాక్చువల్గా మీరు నాకు తెలిసి అందరికంటే మొత్తం మీకు ఈ పోస్ట్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్నారంటే అది మీరు ఫస్ట్ దేవునికి ధన్యవాదాలు తెలుపుకోవాలా, తర్వాత జగన్ మన మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలుపుకోవాలా. ఎందుకంటే వారు డబ్బులు సంపాదిస్తారు, ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, అందరూ సంపాదిస్తారు. కానీ ఈ రోజు ప్రజలకు సేవ చేసి మీరు డబ్బు ఫైనాన్షియల్ ఎంత ఉన్నారో ఏదో కానీ మీ స్టేజ్ వచ్చి దేవుని దగ్గర కానీ మీ ఆత్మకు కానీ ఎంత మీరు సాటిస్ఫైగా ఉంటారనేది నాకు తెలుసు. ఎందుకంటే ఏదైనా సరే డబ్బు అనేది ఏమైనా సంపాదించవచ్చు, కానీ ప్రజలకు సేవ చేసే భాగ్యం కలగడం చాలా అదృష్టం. ఆ అదృష్టం మీకు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్లప్పుడూ మీరు ధన్యవాదాలు తెలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మీ చేతుల మీద ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఏదైనా ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కానీ మిత్రులందరూ కలిసినప్పుడు కానీ వాళ్ళు ఒకే ఒక మాట అంటారు, మా వైఎస్ఆర్సీపీ పార్టీకి పునాది లాంటి వాళ్ళు వాలంటీర్లే. మొత్తం నమ్మకం వాళ్ళకు మీ మీదే ఉంది, వాళ్ళు బాగుండి వాళ్ళు చేస్తేనే అని. ఈ రోజు మన దీన్ని కానీ ప్రతి దానికి జయాపజయాలు నేర్పించడానికి కూడా ఈ స్కీమ్స్ అన్ని ప్రజల దగ్గర తీసుకుని పోయి పార్టీలకు కూడా గెలుపు కూడా మీరు ఈ రోజు మూల కారణంగా ఉన్నారు. అందువల్ల అదర్ పార్టీస్ వాళ్ళు కూడా మీ మీద కన్ను పెట్టి వీళ్ళుంటే మాకు అడ్డము, ఏదో రకంగా వీళ్ళకు మనం ఏదో రకంగా ఇది చేయాలని చెప్పేసి ఈ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పి కూడా మనసులో అనుకొని అంతా ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి మీరు కూడా ఈరోజు ఎందుకంటే డబ్బు అనేది విషయం అది జగనన్న నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మీ మంచి చెడ్డ ఫైనాన్షియల్ స్టేట్ అంతా అది కూడా చూసుకుంటారు. కానీ ఇప్పుడు మీరు చూడాల్సింది ఏమంటే ఈ భాగ్యం నుండి మీకు తీసేయాలా, మీకు ఇది ఇక్కడ నుండి తప్పించాలని చాలా ఇది జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈసారి అన్ని స్కీమ్స్ ను ప్రజల దగ్గరికి తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి ప్రజలకు చేసినారు, ఏమేమి చేయబోతున్నారు అనేది క్లియర్ గా చెప్పి ఒక్కరికి వాళ్ళకు ఒక ఏమంటారంటే వాళ్ళకు ఇది వచ్చేటట్టు చేయాలి, జ్ఞానం ఇది వచ్చేటట్టు నీట్గా చెప్పండి. ప్లస్ ఇంకోటి, ఈరోజు మీరు ఎంత డబ్బు మీకే తెలీదు, మీ చేతుల మీదుగా ఎంత డబ్బు డిస్పర్స్ అయింది పబ్లిక్ అనేది ఇప్పుడు చెప్తున్నాను. దగ్గర దగ్గర ఒక లక్ష తొంభై వేల మందికి ఒక లక్ష తొంభై వేలు తొంభై వేల మందికి మీరు మీ చేతుల మీదుగా బెనిఫిట్స్ అందించినారు. ఆ అమౌంట్ ఎంత అంటే ఆరు వందల ఏడు కోట్లు, ఆరు వందల ఏడు కోట్ల రూపాయలు సంక్షేమం కింద మీరు ప్రజలకు డబ్బులు అందించినారు. ఇంత డబ్బు ఇంతకుముందు చూసుకోండి, మీరు రికార్డ్స్ అన్ని చూసుకోండి, మన జిల్లా బడ్జెట్ కూడా లేదు. కేవలం మదనపల్లి మున్సిపాలిటీలో ఆరు వందల ఏడు కోట్ల రూపాయలు మీ చేతుల మీదుగా బలహీన బడుగు వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ పోయి. దీన్ని బట్టి మీరు చెప్పచ్చు ఎంతవరకు పేదలు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేజ్ ఎంతవరకు పెరిగింది, వాళ్ళు ఎంతవరకు బాగుపడుతున్నారు, ఇది అంతా మీకు క్లియర్ కట్ గా తెలుస్తుంది. కాబట్టి ఈ రోజు మీ చేతుల మీదుగా ఏం జరుగుతుందంటే పేదలకు డైరెక్ట్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా బెనిఫిట్ అందించినా డైరెక్ట్ ప్రజలకు పోవడానికి మీరే మూల కారణం. మేమంతా చెప్పేవాళ్ళం, మా యాక్చువల్లీ ఫీల్డ్ లెవెల్లో చేసేవాళ్ళు మీరు. ఎందుకంటే నేను కూడా ఒక ఎంప్లాయీ కాబట్టి నా ప్రాబ్లమ్స్ అన్ని నాకు బాగా తెలుసు. నేను కూడా తిరిగాను, నేను మండల లెవెల్ ఆఫీసర్గా పనిచేశాను. కాబట్టి ఎంప్లాయీస్ ప్రాబ్లం ఏమి, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడతారు, ఏమేమి ఇది ఇది చేస్తారు, వాళ్ళకి ఎన్ని ప్రెషర్స్ ఉంటాయి అన్నీ నాకు తెలుసు. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా నేను ఖచ్చితంగా మీరు అందరూ ప్రజలు ఇక్కడ ఉండి అందరి ఆశీర్వాదం దేవుని దయ ఉండి అందరి ఆశీర్వాదం ఉంటే మళ్ళా నేను ఎమ్మెల్యేగా ఎన్నుకోబడతాను. నేను ఖచ్చితంగా మీకు మీ మంచి చెడ్డలకు ప్రతి మంచి చెడ్డడానికి నేను మీకు సపోర్ట్గా ఉంటాను. మీ భుజం మీద మీ భుజం మీద నేను చేయి పెట్టి మీ అన్ని అన్ని ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా తీసుకుని నేను సాల్వ్ చేస్తాను. ప్లస్ ఏదైనా హై లెవెల్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మిథున్ అన్నతో మాట్లాడి, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి మీ తరఫున మీ రిప్రజెంటేటివ్గా, ఎందుకంటే నేను తోటి ఎంప్లాయీ కాబట్టి మీ బాధలు తెలుసు కాబట్టి మీ ఫైల్స్ నేను ఎత్తుకొని ఆఫీసుల చుట్టూ తిరిగి మీకు న్యాయం వచ్చేటట్టు చేస్తానని సభాపూర్వకంగా హామీ ఇస్తాను. కాబట్టి మనకి ఇప్పుడు ఇంత చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారికి.